అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, అల్లా తబారకు తాలా ఏ యొక్క ధర్మాన్ని అయితే మనకు ప్రసాదించాడో ఈ ఇస్లాం యొక్క ధర్మం గురించి ఖురానే మజీద్లో ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. నిశ్చయముగా అల్లా దగ్గర ఆమోదించబడే ధర్మం ఇస్లాం తప్ప మరో ధర్మము లేదు అన్నాడు అల్లా ఖురాన్లో. దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మరొక సందర్భంలో ఇలా తెలియజేస్తారు, మీలో ఎవ్వరూ కూడా అప్పటి వరకు పరిపూర్ణమైన ముస్లిం కాలేరు, విశ్వాసి కాలేరు, ఎప్పటి వరకు అయితే మీ మనసు కోరికలన్నీ కూడా విడిచిపెట్టి నేను తెచ్చినటువంటి ఇస్లాం ధర్మానికి అనుగుణంగా మీ కోరికలను మార్చుకోరు అన్నారు. సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగా ప్రస్తుత ముస్లిం సమాజంలో టోపీలు పెట్టుకునేవాళ్ళు కరువు లేదు, గడ్డాలు పెట్టేవాళ్ళు కరువు లేదు, కుర్తా పైజామా అంటే జుబ్బా మరియు పైజామా వేసుకునేవాళ్ళు కరువు లేదు, పగడీలు కట్టుకునేవాళ్ళు కరువు లేదు, తస్బీ చేతిలో పెట్టుకుని ఎప్పుడు అల్లాను స్మరించే వాళ్ళకు కరువు లేదు, ఖురాన్ చదివే వాళ్ళకు కరువు లేదు, మక్కా యాత్రలు చేయడంలో కరువు లేదు. కానీ కరువు ఎక్కడ ఏర్పడుతుంది? ముస్లిం యొక్క సమాజం ఎక్కడ పెద్ద తప్పు, పెద్ద పొరపాటు, పెద్ద నేరం చేస్తుంది అంటే ఆడపిల్ల దగ్గర కట్నం తీసుకునే విషయంలో చాలా పెద్ద పొరపాటు చేస్తుంది. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఇక్కడ కట్నం తీసుకోవడం ఒకవైపే మనం తప్పు చూడకూడదు, అటువైపు ఆడపిల్లలు కూడా కొద్దిమంది అలాగే తయారైపోయారు. ఎలా అంటే, అల్లా క్షమించుగాక, నాకు ఈ రకమైన అబ్బాయే కావాలి, ఈ విధంగా అందంగా ఉండాలి, ఈ విధమైనటువంటి జాబ్ చేయాలి, ఈ విధముగా వాళ్ళ ఫ్యామిలీ ఉండాలి, ఈ రకంగా వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ ఉండాలి, ఈ విధంగా వాళ్ళ యొక్క ఆస్తిపాస్తులు ఉండాలని చెప్పి కొద్దిమంది అలా కూడా తయారయ్యారు. ఇప్పుడు ఆడవాళ్ళు అలాంటి అధిక కోరికలు కోరితే మగవాళ్ళలో కూడా కొద్దిమంది ఇలా తయారవుతారు. మీరు అనుకోవచ్చు అందరూ ఆడపిల్లలు అలా లేరు కదా అని చెప్పి. అందుకే అల్లా కూడా కరెక్ట్గా సెట్ చేస్తూ ఉంటాడు. మంచిగా ఉన్నటువంటి ఆడపిల్లలకి, మంచి నియత్ చేసినటువంటి ఆడపిల్లలకి మంచి భర్తలు దొరుకుతున్నారు అల్లాదే వల్ల. నేనే ఎన్నో పెళ్ళిళ్ళలో వెళ్ళాను, కట్నము ఒక్క పైసా కూడా తీసుకోకుండా కట్టుబట్టలతో ఆడపిల్లల్ని తీసుకెళ్ళిపోయినటువంటి, పెళ్లి చేసుకొని ఆడపిల్లల్ని తమ ఇంటికి తీసుకెళ్ళిపోయినటువంటి పెళ్లి కొడుకులను కూడా మేము చూసాం అల్హమ్దుల్లా. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ మన దేశంలో ఒక పెద్ద దరిద్రం ఏదైనా ఉంది అంటే ఒక్క ముస్లింల్లోనే కాదు, ముస్లిమేతరుల్లో కూడా ఈ దరిద్రం ఎక్కువే ఉంది. అసలు వాస్తవం చెప్పాలంటే ఇస్లాంలో లేదు ఇది. ఇతర ప్రజల యొక్క అలవాట్లు మన వాళ్ళకు వచ్చేసాయి, అల్లా క్షమించుగాక. పెద్ద పెద్ద గెడ్డాలు ఎట్టేవాళ్ళు కూడా, పెద్ద పెద్ద టోపీలు పెట్టుకునేవాళ్ళు కూడా, బుర్ఖాలు వేసుకొని ఎంతో దీని గురించి ఇస్లాం గురించి చెప్పే పెద్ద పెద్ద కబుర్లు చెప్పే ఆడవాళ్ళు కూడా ఈ కట్నాల విషయంలో రాజీ అవడం చాలా తక్కువ చూస్తాం మనం, చాలా తక్కువ మంది ఉంటారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, కేరళ సీఎం పినరాయి విజయన్ గారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం చాలా గొప్ప నిర్ణయం. అదేమిటి అంటే, ఎవరైతే డిగ్రీ పూర్తి చేయబోతున్నారో డిగ్రీ పూర్తి కాకముందే ఒక నెల ముందే ఈ యొక్క వివరణ ఇవ్వాలి. ఆ వివరణ ఏమిటి అంటే, మేము డిగ్రీ పొందిన తరువాత, డిగ్రీ పట్టభద్రులమైన తరువాత మేము పెళ్లి చేసుకునేటప్పుడు వివాహములో కట్నం అనేది అడగం. ఈ యొక్క విషయము డైరెక్ట్గా కేరళ చీఫ్ మినిస్టరే అక్కడ ఉన్నటువంటి కాలేజీల్లో ఎంతమంది అయితే యువత చదువుతున్నారో ఆ మగవాళ్ళందరితో కూడా ఈ యొక్క విషయాన్ని వారికి వివరించి ఈ డిగ్రీకి ముందే ఆ యొక్క మాటను వారితో నిర్ణయంగా తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ కర్మ కాలిపోయి వీళ్ళు కట్నం తీసుకుంటే వాళ్ళ మీద లీగల్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుద్దని చెప్పి అక్కడ ఉన్నటువంటి కేరళ సీఎం పినరాయి విజయన్ గారు ఈ విషయం తెలియజేయడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు ఎవరైనా పెళ్లి చేసుకోబోతుంటే ఒక నెల ముందే తమ అత్త మాంగారితో సంతకం పెట్టించాలి. ఆ యొక్క కాగితాలు సబ్మిట్ చేయాలి. ఏమని? మా అల్లుడు ఒక్క పైసా కూడా మా నుంచి కట్నం తీసుకుంటలేదని చెప్పేసి అత్త మామలు ఇద్దరు సంతకాలు పెట్టినటువంటి పేపర్స్ సబ్మిట్ చేయాలి. సోదరులారా, సోదరీమల్లారా, ఎంత పెద్ద విషయం అసలు. ఈ రోజున మన వాళ్ళలో కొద్దిమంది మా జమాత్ గొప్ప అండి, తోపండి, మా అమీర్ ఎలాగంటే అలాగండి, మా నాయకుడు ఎలాగంటే అలాగండి, ఆయన ఎలా చెప్తే అలా ఫాలో అవుతామండి అని చెప్పేసి కొద్దిమంది గొప్పగా చెప్పుకుంటారు. గొప్పగా అంటే నేను ఒక్క జమాత్ అనడంలా, అన్ని జమాతుల్లో కూడా తమ జమాతులను గొప్పగా ఓ పొగుడుకునే వాళ్ళు ఎక్కువే ఉన్నారు. కానీ చాలా తక్కువ మంది ఉన్నారు. ఆ జమాతులు కొద్ది మంది ఉన్నారు. వాళ్ళు ఎవరంటే కట్నం విషయంలో డైరెక్ట్గా ఖండిస్తారండి. అలాంటి జమాత్ వాళ్ళని నేను చూశాను. అల్లాదే వల్ల మాషా అల్లా నేను కొన్ని ప్రదేశాలకు వెళ్ళాను. అక్కడ వాళ్ళ జమాత్ వాళ్ళ యొక్క రూల్స్ అంట, ఆ జమాత్ యొక్క రూల్స్ అంట ఏంటి, మా జమాత్ యొక్క అమీర్ ఎవరైతే ఉన్నారో వారు ఏదైతే ఈ రూల్స్ పెట్టారో ఆ రూల్స్ని మేము తూచా తప్పకుండా పాటిస్తామని చెప్పేసి అందులో ఈ యొక్క కట్నమైతే ఇంకా అసలు దాని ప్రసక్తి లేదు. కానీ ఆడవాళ్ళకి భోజనాలు వేరుగా, వాళ్ళకి వడ్డించే వాళ్ళు వేరుగా, మగవాళ్ళకి భోజనాలు వేరుగా, వలీమాలో వాళ్ళకి వడ్డించే వాళ్ళు వేరుగా, పెళ్ళేమో చాలా సాదాసీదాగా, ఇలాంటి పెళ్ళిళ్ళు కూడా నేను చూశాను. స్వయంగా నేనే ఒక ప్రదేశంలో బయాన్ చేయడానికి వెళ్ళానండి. నికా బయాన్ చేయడానికి వెళ్ళాను. అసర్ తర్వాత నికా పెట్టారు. ఆ అమ్మాయి తండ్రి నాకు బాగా క్లోజు. ఆయన అన్నారు, అఫ్రోజ్ భాయ్ మీరు వచ్చి ప్రసంగం చేస్తే భోజనం ఉండదని ఏమనుకోకండి అన్నారు.
అలా ఏమనుకుంటాం భయ్, అలా ఏం లేదు, అలా తప్పుగా అనుకోమని చెప్పేసి నేను ఆయనతో చెప్తే అప్పుడు ఆయన చెప్పారు, ఈ నికాలో అల్లా వల్ల రెండు వందల నుంచి మూడు వందల మంది వస్తున్నారు మా పాప నికాలో, కానీ ఎవరికి కూడా భోజనాలు లేవని నేను ముందే చెప్పాను అఫ్రోజ్ భాయ్. అల్హమ్దులిల్లాహ్, అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు రెండు వందల మంది వచ్చేసారు, ఇంకో వంద మంది మా అసర్కల్లా వచ్చేస్తారు, మొత్తం మూడు వందల మంది అవుతారు. కేవలం నా స్తోమత బట్టి నేను మనకు వచ్చిన వాళ్ళకి ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ కూడా ఖర్జూరం ఇచ్చి నేను నా కూతురు పెళ్లి చేస్తున్నానని చెప్పి ఆ వ్యక్తి నాతో చెప్పాడు. ఆయన మీరు అనుకుంటారేమో లేనోడు కాబట్టి అలా చేశాడేమో అఫ్రోజ్ భాయ్, కాదండి, అల్లా వల్ల ఆయనకి అల్లా తాలా ఇచ్చాడు. అల్హమ్దులిల్లాహ్, ఒక రెండు వేలు మూడు వేల మందికి మటన్ బిర్యానీ పెట్టి అన్నం పెట్టగలడు ఆయన, అల్లా వల్ల అంత స్తోమత ఇచ్చాడు అల్లా. అయినప్పటికీ కూడా ఈ నికా సాదా సీదా జరగాలి, ఇది సున్నత్ పద్ధతుల్లో జరగాలి, మనం చెప్పుకుంటే కాదు, ఇది మనమంటూ ఒక నమూనా ఖాయం చేయాలని చెప్పేసి ఆయన అలా చేశాడు అల్లా వల్ల. అలా నేను చాలా పెళ్ళిళ్ళు చూశాను, ఆ ఆడపిల్లలకు నియత్ కూడా బాగుంటుంది మాషా అల్లా. అలాంటి భర్తలను అల్లా తబారక్ తఆలా కూడా ప్రసాదిస్తున్నాడు. అందుకోసమే సోదరులారా సోదరీమణులారా, మనం మొట్టమొదటి కొద్దిమంది అంటుంటారు, ఆడపిల్ల మీరు ఇప్పటి నుంచే జాగ్రత్త పెట్టాలి దాయాలంటారు. అది కాదు, మనం ఇప్పటి నుంచే దువా చేయాలి, ఎలా నా బిడ్డలకు దీనున్న భర్తలను ప్రసాదించు, నీ ధర్మం గురించి అర్థం చేసుకునే భర్తల్ని ప్రసాదించు, నా బిడ్డల జీవితంలో కూడా దీని ఇస్లాంని ప్రసాదించు, వీళ్ళు కూడా దీనికి అనుగుణంగా ఆలోచించేటువంటి భాగ్యాన్ని ప్రసాదించని చెప్పి మనం దువాలు చేస్తూ ఉంటే అల్లా తప్పకుండా మన బిడ్డల యొక్క ఆలోచన దీనికి అనుగుణంగా మారుస్తాడు. మన బిడ్డలకు వచ్చేటువంటి భర్తలను కూడా దీనికి అనుగుణంగా ఆచరించే వాళ్ళని అల్లా ప్రసాదిస్తాడు. సోదరులారా సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ కేరళ సీఎం పినరాయి విజయన్ గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో చాలా గొప్ప నిర్ణయం మాషా అల్లా. అసలు ముఖ్యంగా ఏంటంటే మన యొక్క ముస్లిం సమాజం తీసుకోవాలి ఈ యొక్క నిర్ణయాలు. ఎవరైతే జమాతులకి నాయకులుగా చెప్పుకుంటారో వాళ్ళు ఇలాంటి నిర్ణయాలు తీసుకొని చాలా కఠినంగా రూల్స్ పెట్టాలి. మీరు ఇలా చేస్తే కనుక, ఇలాంటి పెళ్ళిళ్ళు చేస్తే కనుక మీతో సంబంధాలు తెగిపోతాయని చెప్పేసి వాళ్ళకి చెప్పాలి. అబ్బే అక్కడ ఏంటంటే డబ్బున్నోడైతే ఒక రూల్స్ చేస్తారు కొద్దిమంది, పేదోడైతే మరో రూల్స్ చెప్తారు కొద్దిమంది. అల్లా క్షమించుగాక. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. బక్రీద్ పండుగ సందర్భంగా మీలో ఎవరైనా పెద్ద జంతువులు కుర్బానీ యొక్క భాగం తీసుకోవాలి అనుకుంటే ముఫ్తీ ముదస్సిర్ గారికి కాంటాక్ట్ చేయండి. Eight double three two nine three two nine seven two. ఆ కుర్బానీ యొక్క మాంసాన్ని పూర్తిగా పేదవారిలో పంచిపెట్టడం జరుగుతుంది. జజాకుముల్లాహు ఖైరా.